తల్లి అన్నప్పుడే అంతగా బతిలాడు తల్లి కనుక నేను కుర్చీలో కూర్చుంటానని మాత్రం అనగా నేను లోనికి పోబోతాను.
ఆవులు ఎక్కడికి వస్తున్నావు రా బేటా? అరే ఎక్కడికి వస్తున్నావు రా సుబ్బర్?
అరే లంజోడుకా, నీకేమని చెప్పినా నేను? నీ విడిచిన కాళ్ళ చెప్పులగాడ కూర్చోమన్నా.
చెప్పుతే
నేను ఆన్యా కూర్చున్నానన్నా.
నువ్వు ఏడికత్తా ఏడికత్తారా? ఏ లేవట్లని చూస్తాను ఏంద్రా? నీ కైసా కత్తిరి కుత్తిరి కుటారి సోలాల బిందిరి ఆలుగా టమాటా హై.
ఒక్క ఆలుగడ్డ టమాటే అదికున్నదా మొదటి అన్ని ఒక్క కైసా కత్తిరి.
మీ అడ్డం పడి మళ్ళీ అలా అంటారు.
ఏ మీ విడిచిన చెప్పుల కాడ కూర్చో బిడ్డ.
అప్పుడు అన్నాడు ఆ పేద బ్రాహ్మణయ్య, ఓ తల్లి ధర్మపత్ని దేవి, ఇవాళ నేను చేయబట్టి కనుక నేను నీ ఇంట్లో అల్లరద్దు, నీ ఇంట్లో లొయ్యద్దు, నేనేడ కూర్చున్నా పర్వాలేదు తల్లి.
అరే అరే.
ఆ బ్రాహ్మణులు కనుక నేను నా మీద కోపం చేస్తాను, నీ కొడుకుల పేరు పెట్టుకో తల్లి.
అయ్యా నేను ఏ అటు ఇంట్లో పండుగ ఎందుకు ఎడతాం రావా అని కూర్చున్నా కూర్చుంటా. నీ పండుగ నువ్వు జరుపుకోమ్మ నాకు ఇడిచిన చెప్పుల కానీ కూర్చున్నాడు బ్రాహ్మణులు. అయ్యా నాయన సరే పర్వాలేదు అయ్యా ఓ బ్రాహ్మణులారా నా కొడుకు
అవునమ్మా, బ్రాహ్మణులం అంటే మేము ఇట్లా ఉండాలి. బ్రాహ్మణులు అచ్చ అచ్చం బ్రాహ్మణులం.
అత్తమైన బ్రాహ్మణులు.
నీసు తినం, కళ్ళు తాగం, కాళ్ళు వారెత్తాం, తలకాయలు తింటాం. అయ్యగారు బ్రాహ్మణులం.
శక్తులు.
పాత బిందెలు సొట్టు తీస్తాం.
తాత అరే అది కంచరోడు తిత్తారా?
ఓ
అయ్యగారులం బ్రాహ్మణులం.
బ్రాహ్మణులం గ్యాస్ పొయ్యిలు బాగు చేస్తాం.
అరే వాడు పూసవేరోడు బాగా చెప్తారా?
వీళ్ళు అట్లే ఉన్నారా?
రామురా బిడ్డ.
అయ్యా
అయ్యగారులం బ్రాహ్మణులం మరి కొమ్ములు, అరే కొమ్ములు వస్తాడు వార్రా మా పాలోడు గోవిందులోడు గోవిందులోడు.
బ్రాహ్మణులం బర్రె కొమ్ములు కొత్తాం.
వాళ్ళు పంచాంగాల కట్టే తిర్రమర్ర చూస్తాను వాళ్ళు.
అయ్యా గటు కాదురా పంచాంగం వచ్చారు తిర్రమర్ర పడతాను,
అబ్బా మనవడా, ఛే మిస్టేక్ అయిపోయిందిరా.
తాతయ్యా ఏంటిదే?
మిస్టేక్ అయింది. దూరం ఘోరం దూరం.
ఏంటిది? ఏంటిది ఘోరం?
రెండు వాళ్ళు చచ్చిరమ్మ దగ్గర
ఏ మనిషి వచ్చినావు నీ అవి ఇజ్జత్ పోతుంది ఇక్కడ.
రెండు కళ్ళద్దాలు మరి చచ్చిండ్రా.
కళ్ళద్దాలా? ఇప్పుడు ఎట్లనే పేరు పెట్టకుండా మన ఇజ్జత్ పోతుంది కాదే.
మనవడా నువ్వైతే వయసు నీరా, నువ్వు పెట్టు.
తాత నీ ఇజ్జత్ నేను పోనిస్తానా?
ఓ పోనీయకపోతే రాత్రి నాగసారా
నీ పెస్టేజ్ నేను కాపాడుతా.
కాపాడు రాత్రి.
ఎటు పడతాను పంచాంగం అటు కాదు ఇటు పట్టు.
మరి పేరు పెడుతున్నాని.
ఎలా
హలలా మాణి కొడుకు పేరు కొంకర కాసు అన్నాడేమో.
నీ కొడుకు పేరు కాదు అన్నాడేమో, నీ కొడుకు పేరు,
హలలా
వారి కొడుకు పేరు టెంగురు బుజ్జి అన్నాడేమో, వారి కొడుకు పేరు
కొంకర కాసు టింగరు పోచి అంట పేరు పెట్టినారే.
కాసు టెంగురు బుజ్జి పేరు కూడా పెట్టినారే కాసు టెంగురు ఊచి.
అమ్మా నీ కొడుకుల పేరు పెట్టాడు మా మనోడు.
అమ్మా ఇక
ఏమో సంభావన ఇస్తే కొంకర్ కాస్
ఏం అయ్యా
కొంకర్ కాసు టింగురు బుచ్చి.
ఎవడన్నా చెట్టు కింద బతికటోడన్నా పెట్టుకుంటారా కొంకర కాసు టెంగురు బుచ్చి అని?
అయ్యా అది అసలు పంచాంగంలో వచ్చిందా మీరే పెడతారు?
అమ్మా ఇలాంటి పేరు ఇంతవరకు ఈ లోకం మీద ఎవరు పెట్టలే.
జన్మనామం చూసి పెట్టాడు మా మనోడు పేరు.
అయ్యా నువ్వు ఆగవా, ఆగు.
అది
ఈ లోకం మీద ఎవరు పెట్టలేవా?
నువ్వు ఎవరెవరికి పేర్లు పెట్టబోయినావు నాయన?
నేనా కేసీఆర్ పేరు పెట్టిందే నేను. అగో గౌరవ్.
కేసీఆర్ వచ్చినాడు వచ్చినాడు వీడు.
ఇంకెవరికి పెట్టావు?
కేటీఆర్ పేరు పెట్టింది నేను.
కేటీఆర్ కొడుకు పేరు పెట్టింది అంటే వాని పేరు వీనికి తెలియదు అన్నట్టు.
అడి ఓడ బిడ్డ. ఏ ఎరికే కానీ ఇక్కడ నాకు ఆఫర్ వచ్చింది.
మతలావు చేసాడు కానీ.
అయ్యా ఇటువంటి బిల్డింగులకు బంగ్లాలకు దేనికన్నా ముగ్గురు ఇట్లా పోయే పోతారా బాంచను మీరు?
అబ్బో గంత దూరం పోను, ఓన్లీ లాట్రూమ్కు బాత్రూమ్కే ముగ్గు వస్తా.
ఏది ఆ రింగులు దించే బాపతి చుట్టూరుగా కడివల పోసేస్తాడు కావచ్చు. అయ్యా మన ట్రైనింగ్ ఎక్కడా?
తిరుపతి తిరుపతి.
తిరుపతికి సుతం పోయింది అయి ముఖం.
అగో ఏంద్రో కండలు కండలు చూస్తానా అక్కడ గబ్బర్ సింగు.
నీ అవన్నీ గద్దలన్నీ వెనకపోతానే ఉండు గబ్బర్ సింగు కానీ. అయ్యా ఓహో, ఎవరన్నా పంచాంగం చూపించుకుంటారా?
అయ్యా బ్రాహ్మణులు పంచాంగం చూడు అంటే 100 మంది బ్రాహ్మణులు పంచాంగాల కట్ట తిర్ర మర్ర పడతాను. వాళ్ళు పేరు పెట్టు అంటే ఒకళ్ళ ముఖం ఒకరు చూసుకుంటాను, ఒక వాళ్ళు పేరు పెడతలేరు. మరి అనుకున్నది తల్లి ధర్మపతి దేవి ఇంటి ముంగట ఇడిచిన చెప్పుల కాడ కూసున్నాడు. ఆ పేద బ్రాహ్మణయ్యే నా కొడుకుల పేరు పెట్టాలి అని ఓ బ్రాహ్మణయ్య వేడికి వచ్చింది. ఓ నాయనా వాళ్ళు పంచాంగం చూడు అంటే తిరమర చూస్తాను, ఒకరు ముఖం ఒకరు చూసుకుంటాను. నాన్న నా కొడుకుల జన్మనామం చూసి నీ నోట పేరు పెట్టుంది తండ్రి.
ఆనాడు పేద బ్రాహ్మణయ్య కనుకనేమి అగో పాలనేతుల్ల పంచంగాల కట్టలు కడిగి కనుకనేమి అగో సిటికనేలు కమ్మలు సిక్కుల చూసిండు, పెద్ద నేలు కమ్మలు పేరు కూడా చూసిండు, పిల్లల పేరు మీద జన్మనామాలు రాసనే రామ. అవ్వ నీ కొడుకులు పుట్టిన తిథిగతి మంచిగా ఉన్నది, అమృత గడియ రోహిణి నక్షత్రం ఉన్నాడు, నీ కొడుకులు పుట్టినాడు నీళ్ళల్ల పుట్ట పుట్టింది, నిప్పుకు చెదలెక్కింది అమృత గడియలు అన్నాడు. ఆడపిల్లలు కనుక రేపు మాస ముందు కలగాలి అదృష్టవంతురాలు అత్త మామ సేవ ఎత్తి చేసును అన్నారు. ఆగో మగ పిల్లలు కనుక రేవి పున్నం ముందు కలగాలి, కత్తి బట్టి రాజ్యం వేరే యోగ రాజరికము అన్నారు. మగ పిల్లలు పున్నం ముందు పుట్టాలి, ఆడపిల్లలు మాసం ముందు పుట్టాలి అన్నారు. నీ కొడుకులు పుట్టిన తిథిగతి మంచిగున్నదేనా అవ్వ. ఈ పిల్లలు కనుక రేవి వాడగండాన పుట్టలే, వంత గండాన పుట్టలే, కాశీరాజుల గండాన పుట్టలే, అవ్వయ్య రాజుల గండాన పుట్టలే, దొడ్డి రావుల గండాన పుట్టలేదు, మేన మామల గండాన పుట్టలేదు. మరి నానా నా కొడుకుల పేరేం వచ్చింది అన్నప్పుడు కనుకనేమి అగో శివనందుల కోట ఏలేటి వాడు కన్న తండ్రి పేరు కనుకనేమి విధర్మరాజు, విధర్మరాజు భార్య పేరు కన్న తల్లి పేరు ధర్మపతిని దేవి.
ధర్మపతిని కన్న కొడుకుల పేరు కనుకనేమి పెద్ద కొడుకు విక్రముడు, చిన్న కొడుకు చక్రవర్తి అన్నాడు రామ రామ. అదిగో విక్రముడు చక్రవర్తి రామారాము. ఉన్న కొడుకుల పేరు నేడు పెట్టను రామ రామ రామ.
కొడుకుల రూపే అంటే రూపు దగ్గ పేరెత్తింది విక్రముడు చక్రవర్తి రాజు. కత్తి వట్టి రాజ్యమేన యోగం ఉన్నదమ్మా, నీ కొడుకులు పుట్టిన తిథిగతి మంచిగా ఉన్నది అన్నాడు. రూపు దగ్గ పేరెత్తింది విక్రముడు చక్రవర్తి రాజు. బ్రాహ్మణ కన్న పెడతారు
ఏయ్!
మరి కుండెడంతా అండుకోని మనం కుక్కలో తిన్నది పేరు కాదు, పొగలు పెట్టింది పేరు. మనం తిన్నది అన్నము తెల్లారితే మన్ను. ఉన్నోరింటికాడ పండుగ అయితే వెనకడ లేనోడు ఆశపడ్డాడు. అరే నా ఇంట్లో పండుగ చేసుకున్న పండుగ అయ్యో బ్రాహ్మణుని అట్టుగా ఎట్లా ఎల్ల కొట్టాలి. మరి ఒక పండుగ అంటే 10 మంది ఆశపడతారు, అన్నం పెట్టి బ్రాహ్మణుల సంతోష పెట్టి ఎల్ల కొడతానన్నది. సనా సనా బియ్యం కాట
ఓ దేవా శంకర తనవల్ల మండాలాట ఓ దేవా శంకర. దొడ్డు దొడ్డు బియ్యమాట ఓ దేవా శంకర ఓ దేవా శంకర.
అవా గా లడ్డూలు, గా బోందు, గా జిలేబీ, గా పకోడీ, గా బావుసలు తే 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 తే.
ఏమమ్మా తే తే జిలేబీ ములక్కాయలు పొడుగుండాలి, దడ్డులు దడ్డులు ఇదే.
లడ్డూలు రా,
తేవమ్మా తే తే గుద్దగారలు గుద్దగా. అరే
ముద్ద గారెలు రా అయ్యా.
అరే ఏంద్రా నువ్వు ఓడుతున్నావు నన్ను?
నా ఇచ్చేది పోతారు
నువ్వు నాకన్నా మంచిగా అంటున్నావా?
లడ్డూలు, బోందు, పకోడీ, జిలేబీ, బావుసలు తే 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 తే.
తే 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 ములక్కాయలు పొడుగు పొడుగు ఉండాలి, వంకాయలు నల్లగా ఉండాలి, గుత్తి వంకాయలు,
గుత్తి గుత్తి వంకాయలు, గుత్తి వంకాయలు, గుత్తి వంకాయలు కూర కావాలి.
సోరకాయలు.
వీళ్ళు తినటానికి మంచిగా తినటానికి బాగా కానీ పేరు పెట్టు సాధన అవుతుంది.
వంకర కాస్ట్ గురించి
అరే 100 మంది బ్రాహ్మణులకు అన్నాలు పెట్టబట్టే ఓ దేవా శంకర.
మల్లెకు ఓ దేవా శంకర
శంకరా
100 మంది బ్రాహ్మణులకు ఓ దేవా శంకర
100 మంది బ్రాహ్మణులకు ఓ దేవా శంకర శాకాహారి అయ్యబట్టే ఓ దేవా.
శంకర చేసినది ఓ దేవా శంకర.
శంకర
అమ్మా ఇంకా లోపడి ముంచు, గంట లోపడి ఉంచు, అది లోపలికి వెళ్ళి అయ్యా అంటే
అమ్మా గంటే లోపలి
ఎవరు
ఎవరు గుత్తే అంటారు చీకట్ల మరి.
నల్ల వంకాయల గుత్తి.
గిసంటాడు బగ్గద అయి వందన కాడి పోయి కూరేసుకొని ఇజ్జత్ ఇస్తారు.
ఎట్లా?
వాడు బగ్గద అయిపోయి కూరేసుకొని అంటాడు కదా, అయ్యో లోపలికి వెళ్ళి రాదే, అయ్యో నీ ఇంట్లోకి వెళ్ళి తన లోపలికి వెళ్ళి ముంచేయి, లోపలికి వెళ్ళి ముంచేయి, నీకేమొస్తుంది అంటాడు. వాడు కూరేసుకొని కోపం వస్తా సుత్త సుత్త నీ పెన్ను నీ లంచ కొడుకు. అరే తినబుద్ధి అయినాడు కిలో అర కిలో ఇంట్లో మంచిగా భార్యతో దగ్గర అండించుకొని ఇంట్లో తినాలి. వందల మంది పోయిన మెట్ట కాడిపోయి నా లోపలికి వెళ్ళి ముంచు, నా లోపలికి వెళ్ళి ముంచు అంటే వాడు ఎక్కడి చేస్తారా?
ఉంచు
తినబుద్ధి అయినోడు గట్ల తినాలి, ఊరికే గట్ల అయితే గట్ల ఎత్తారా?
తేవమ్మా, తే తే ములిక్కాయలు మంచిగా పొడుగుండాలి.
ఇంకేమైనా మురికాయలే.
ఇలా తిన్నట్టు చేసిన ఎవరు ముత్యాలు.
అరే బ్రాహ్మణుల కన్నామైన అన్నారు పెట్టవచ్చు.
ఓ దేవా శంకర,
ఓ దేవా శంకరా.
అరే బ్రాహ్మణుల కన్నా పెట్టిన భోజనం.
అరే 100 మంది బ్రాహ్మణులు ఓ దేవా శంకర, అన్నముల చేయబెట్టే ఓ దేవా శంకర.
బ్రాహ్మణులు ఓ దేవా శంకర.
తొలి ఒక్క తింటారాట ఓ దేవా శంకర, మరొక్క తింటారాట ఓ దేవా శంకర. ఏనాడు చూడు 100 మంది బ్రాహ్మణులు అన్నం తిన్నారు.
100 మంది బ్రాహ్మణులు గనకనేమి అన్న భోజనాలు తిని గనకనేమి చెయ్యంటూ జంటు కడుక్కుంటుంటే పెద్దల వాద కాడ గనకనేమి ఇడిసిన చెప్పుల కాడ కూసున్న పేద బ్రాహ్మణయ్య గనక అన్నమునా చెయ్యి పెట్టి నాలుగు మూలలు అన్నాన్ని కలిపెర బ్రాహ్మణయ్యో. గుల్లెడు వేగులు గుంజుతానే అన్నముల చెయ్యి పెట్టి నోటి కాడికి బుక్క ఏనాడు పోయిందో పుత్ర ప్రేమ పాడుబడా పొంగి పొరలాడుతున్నది. ఇంటి కాడ ఉన్న నలుగురు బిడ్డలు అది కచ్చే ఓ దేవుడు, ఆ నలుగురు బిడ్డలే నేను అన్నమెట్ల తిందురా భగవంతుడు. నేను రాంగన నలుగురు బిడ్డలు ఎదురుగా వచ్చి వల్ల వల్ల ఏడ్చుకుంటున్నాను. నువ్వు ఆ తల్లి పెట్టిన అన్నం ఒక్కరివే తిని రాకు నాన్న, సర్ది కట్టుకొని ఇంటికి పట్టుకురార నాయనా, మనిషి బుక్క తిందామన్నారు. ఇవాళ తీపుల్ల తీపు ఏ తీపురా అంటే కడుపును మించిన తీపు లేదన్నట్టు ఇంటి కాడి బిడ్డల అది గచ్చనే అవ్వా. నోటి కాడికి పోయిన ఉక్క కనుకనేమి పేద బ్రాహ్మణయ్య కడుపులకు ఓరేదు. ఆ అన్నం ఇత్తారణ వేసిండు. ఇత్తారి నాలుగు మూలలు ములిసి నాలుగు మూలలు మనిషిన వాడు మాత్రం కండువల కోనిగా సద్ది కడతాడు బ్రాహ్మణయ్యో.
ఇత్తారిని మాత్రం నేను అన్నం కలిపి నోటికాడ పెట్టుకుని వంగ నలుగురు బిడ్డలు అది ఖర్చు ఇత్తారిని దగ్గర మలుస్తా అంటే ఆ తల్లి చూసి, అయ్యా బ్రాహ్మణులు, నేను వండిన అన్నం మంచిగా లేదా నాయన?
తల్లి నువ్వంటే అన్నం మంచిగానే ఉన్నదమ్మా,
నాయనా నేను వేసిన శాఖలు మంచిగా లేవా నాయన?
శాకం మంచిగానే ఉన్నదమ్మా.
కానీ నాయన అన్నం తినకుంటే ఇస్తారు ఎందుకు మలుస్తాను అయ్యా?
ఓ తల్లి, నేను ఇత్తారు మలచడానికి కారణం ఏదో కాదు, గుల్లెడి వేగులు గుంజుతాను. నీకిద్దరు కొడుకులు ఉన్నట్టు నా గర్భాన నలుగురు బిడ్డలు.
అరే
నేను పేదవాణ్ణి, నా ఇంటికాడ తినే తిండి లేదు.
అమ్మా
నా బిడ్డలు అల్లాడిపోతారు, ఆకలికి చచ్చిపోతారు. నా బిడ్డలకు పెట్టుకుంటా ఈ అన్నం కొనబోయని ఇత్తారి మళ్తాను కానీ ఆ శాకం అన్నం మంచిగా లేక కదా తల్లి.
నాయనా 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 బ్రాహ్మణయ్యా, ఏమి తీపురా అంటే కడుపును పెంచిన తీపు లేదన్నారు. ఇవాళ నేను తింటేనా కడుపు నిండుతుంది, కానీ నా బిడ్డలు అన్నం అన్నమని ఏ తల్లుల ఇంటికి పోతారు, ఏ ఇళ్ళ పొన్న పోతారు. అమ్మా నేను తింటే నా కడుపు నిండుతుంది, కానీ నా బిడ్డలు ఆకలికి అల్లాడతారంటివా? ఏ తల్లిదండ్రి అయినా కడుపు చంపుకోని పిల్లలు దాదుకుంటారు. ఉన్ననాడు తింటారు, లేనినాడు నీళ్లు తాగి నిద్రపోయినా పిల్లలు బతుకుతే అంతే చాలనుకుంటారు. అమ్మా నీ నలుగురు బిడ్డలు నీతో చూసి నువ్వు అన్నం పోతే ఓ నాయనా, నువ్వు అట్టుగానే వచ్చినావు, మా కాకలు అవుతుందంటే నేను ఏ ఇళ్ళ పొన్న పోవాలి, నాకు ఏ తల్లి ఒక్కడల్లా వేస్తుంది నాయన, నీ పిల్లల మీదకి పానం కొట్టుకున్నదా నానా? నీ కడుపు చంపుకోని పోకు నానా, నువ్వు కడుపు నిండా అన్నం నేను నీ నలుగురు బిడ్డలకు నేను సరిపోయే అంత సర్ది కడతాను ఆయన. ఏ మానవుడైనా అన్నం మీది పురుగులాంటోడే బిడ్డ, ఇవాళ అదిగో నీ పిల్లలకు కొనబోతానన్న అన్నం, నువ్వు కడుపు నిండా తిను నాయన, నీ నలుగురు బిడ్డలు నేను సర్ది కడతానే అయ్యా.
ఆ తల్లి మాట ఇళ్ళ బ్రాహ్మణయ్య అనుకున్నాడు. ఓ తల్లి ధర్మపతి దేవి, నువ్వు ఎంత చదువుకున్న మంతురాలు, ఎంత సత్యవంతురాలు అవ్వా. ఇయ్యాల నా కడుపు ఈసారి ఇచ్చినవు, నా కడుపు ఆకలి ఆకలి అంటాను బిడ్డ, అన్నం తినవన్నావు, నా బిడ్డల ఆకలి ఈసారి ఇచ్చినవని ఆ ఇత్తారని అన్నం తిన్నాడు. తల్లి మేడల్లో పోయి ఆ సత్తి కడుతుంది రామా.
అని ఏనాడు ఏడేడు మేడల్లా తల్లి ధర్మపతి అన్నం పెట్టింది. ఏడేడు మేడల సర్ది కడతాను. ధర్మరాజు కళ్ళ చూసిండే, అరే ఏం తక్కువ ఆయనకు, 5 గిట్ల మందా, 5 బర్రం మందా, ఎంతో.
రామ రామ why Rama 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 why Rama Rama Rama. అప్పుడు శనిదేవుడు చూడరాదు రామ రామ.
రామ రామ కోదండ రాఘవ రామ రఘురామ. ఓ పెన్నమా, ఇక రావే ఇక రావే, నా ఒళ్ళంతా ఆరు మంటలు లేస్తాంది.
అద్దు దొంగతనం ఐరాదయ్యా, దొంగతనం అద్దయ్యా అద్దు.
నువ్వు అసలు అంగిలే బట్టి అసలు చూసినావా చూడు.
ఓ గుండిగా వాత చూస్తే నేను ఏం చేస్తా?
బాతల్లో లంజ కొడుక.
అద్దాంట్లో పోతే తన పడితే నీ నీళ్ళు నువ్వే మునుగుతావు. మరి నన్ను ఏం చేయమంటావు? మరి నేను పోయి కొట్టేస్తానంటే అద్దాన పడితే
నేను ఇప్పుడు ఏదన్నా పని చేస్తే బతికేటోని కాదే, దొంగతనం చేస్తేనే లాభమే మనకు.
దొంగతనం చేస్తే ఈ పార కొట్టుకుంటుంది.
వాడు ఈ పలుకు వచ్చిండు కానీ నా అంజనంలో అదురు కనిపిస్తలేదు. వాడు ఎవ్వడో వాని బలమేందో నువ్వు ఒక్కసారి అంజనం వెయ్యా.
సరే పర్వాలేదు నా దెబ్బ దెబ్బ తిట్టుకు తిట్టు, నన్ను కొట్టవాన్ని కొట్టక మాన, తిట్టవాని తిట్టక మాన. మరి ఎవరో చూడు అప్పుడు ఒక జట్టము వారు వారి చేతులు ఆంజన వేసుకొని చూస్తే ఎవరో కాదు నాద ఇక్కడి దగ్గర మాత్రం నేనేమి చూడు శివనందుల కోట ఏరేవాడు ఒక ధర్మరాజు, ధర్మరాజు భార్య ద్రౌపది దేవి. వాళ్ళ గర్భాన ఇద్దరు కొడుకులు.